ఉన్నారే ఊరికే నూకులాడద్దండి.
సైడ్ రండి, సైడ్ రండి.
చేయించి సార్, ఊరికంత అందరు మీద పడితే లోకేష్ బాబు
అందరూ వస్తారు.
వస్తాడు వస్తాడు వస్తాడు. సైడ్ ఉందా? సైడ్ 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 నుంచి తీసుకోండి, సైడ్ నుంచి.
కొద్దిగా జరగాలి.
బ్రదర్ కొంచెం వెనక్కి రండి మీరు.
సుస్వాగతం. గౌరవ ఎమ్మెల్యే సార్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
అదేవిధంగా గౌరవ చైర్పర్సన్ మేడం గారికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గౌరవనీయులైన అన్నగారిని ఇక్కడికి రావాల్సిందిగా కోరుచు, అదేవిధంగా నారాయణ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. నారాయణ స్వామి గారిని ఆశీర్వాదించాల్సిందిగా మరి కోరుచున్నాం. సరిగా మన గౌరవనీయులైన శాసనసభ్యులు గుంతకల్ శాసనసభ్యులు సార్ గారు గెలిచి గుత్తి పురపాలక సంఘానికి విచ్చేసిన శుభ సందర్భంగా గౌరవనీయులైన గుత్తి పురపాలక కౌన్సిల్ సభ్యులందరూ గౌరవ పౌర సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా మరి మరి కోరుచున్నాము. Chairperson madam, vice chairperson madam మరియు పద్మలత మేడం గారు మరియు వరలక్ష్మి మేడం గారు, గౌరవ చైర్పర్సన్ డి వన్నూరు మేడం గారు పుష్పగుచ్చంతో ఈ కార్యక్రమం మొదటిగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు గౌరవ కాజా మోదీ గారు గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి పుష్పగుచ్చంతో సన్మాన కార్యక్రమం చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ అంజలి మేడం గారు గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి పుష్పమాలతో సత్కరిస్తున్నారు. మాబుజాన్ మేడం గారు గారు అదేవిధంగా పుష్పమాలతో, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్ నరేష్ అన్న గారు ఎమ్మెల్యే సార్ గారికి పుష్పమాలతో సత్కరిస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా కౌన్సిలర్ నజీర్ అన్న నజీర్ భై సాల్వాతో పుష్పాల సత్కరిస్తున్నారు. నెక్స్ట్ గౌరవ కౌన్సిలర్ నజీర్ అన్న గారు ఫారూక్ అన్న గారు పుష్పమాలతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ గౌరవ కౌన్సిలర్ సుబ్బయ్య అన్న గారు పుష్పమాలతో సత్కరిస్తున్నారు గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి. అదేవిధంగా గౌరవ కౌన్సిలర్ అరవింద్ అన్న గారు అరవింద్ అన్న గారు పుష్పమాలతో సత్కరిస్తున్నారు. అదే Thank you sir.
ఇది మీరు ఎల్ఈడి లైట్స్ గురించి చెప్తున్నారు కదా, మనము ఫస్ట్ నుండి వీళ్ళకే ఇచ్చినామా, మళ్ళీ మీరు కొత్త కొత్త కంపెనీకి ఏమైనా కాంట్రాక్ట్ ఇస్తున్నారా? ఎందుకంటే మనకి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఏం జరగలేదు. మీరు ఈ కంపెనీకే ఇచ్చినారు, ఎక్కడ వీధి లైట్స్ వేసింది కానీ పెట్టింది కానీ లేదు. చాలాసార్లు అడిగినాము కూడా ఇంతకుముందు, ఏం జరగలేదు. మళ్ళీ మీరు వాళ్ళకే ఇచ్చినారా, కొత్త వాళ్ళని ఏమైనా టెండర్కి ఇన్వైట్ చేస్తున్నారా?
పాయింట్ అడగని.
దీన్ని క్వశ్చన్స్ చేస్తారు.
మేడం, ఇప్పుడు అంశము అంటే మనకు వీధి లైట్లు ఏవైతే అంటే ఎల్ఈడి బల్బ్ సంబంధించినది మన గతంలో ఉన్నది రద్దు చేయడం జరిగింది. దాని తర్వాత తొంభై ఏడు వేలు తొంభై ఏడు వేలు అని చెప్పేసి రెండు ఫైళ్ళు పెట్టినాం మేడం. అంశం వచ్చేసి నాలుగు, అంశము ఐదు మేడం. ఈ రెండు ఫైళ్ళు కూడా తొంభై ఏడు వేలకు సంబంధించి ముప్పై తొమ్మిది L E D light madam, twenty watts ఇవి. తర్వాత తొంభై ఏడు మేడం. అవి ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి మేడం. ప్రజెంట్ ఎక్కడైతే అవసరం ఉన్నాయో అవి మేము ఇన్స్టలేషన్ చేస్తున్నాం మేడం. అది విషయం.
మనమే చేస్తున్నామా, వేరే కంపెనీకి ఇచ్చినామా అని నేను అడుగుతున్నానండి.
లేదు మేడం, మనమే చేసినాం madam. One lakh one lakh
Contract ద్వారా మీరు లైట్ వేపిస్తున్నారా లేదంటే సొంతంగా మన మీరు మనం వేపిస్తామని అడుగుతున్నారు.
con con contractor madam, contractor.
అదేనండి, కాంట్రాక్ట్ ఇప్పిస్తున్నారు. మనం లాస్ట్ త్రీ ఇయర్స్ ఆ కాంట్రాక్ట్ ఇచ్చినాం, మనకి ఏం చేయలేదు కదా. సో ఏమైనా మారుస్తారా, మళ్ళీ వాళ్ళనే పెట్టుకొని ఇదే క్వశ్చన్ మనం ప్రతిసారి రైజ్ చేసుకోవాలి కదా అని నేను అడుగుతున్నా.
అంటే ఎం అంటే ఎమర్జెన్సీ బేస్ మీద రెండు ఫైళ్ళు చేయడం జరిగింది మేడం. తొంభై ఏడు వేలు తొంభై ఏడు వేలు దానికి సంబంధించి కూడా లైట్స్ ఉన్నాయి, స్టాక్ లిస్ట్లో ఉంది
వాడు అడిగే పాయింట్ ఏమంటే అదే కాంట్రాక్ట్కే కొనసాగిస్తున్నారా లేదంటే ఆయన
నేను పాయింట్ అసలు అది నేను అడుగుతున్నా,
కాదు, కాంట్రాక్టర్ మీరు అదే కాంట్రాక్టర్ కొనసాగిస్తున్నారా లేదా వేరే కాంట్రాక్టర్ అంటున్నాం సార్.
వేరే వాళ్ళని తీసుకుంటున్నామా అని అడుగుతున్నా. ఎందుకంటే మనకి లాస్ట్ త్రీ ఇయర్స్ ఏం జరగలేదు
ఆ మాట అంటున్నాం సార్ మేము.
మేడం.
కదండి.
మేడం, ఈఎస్ఎల్ గతంలో ఈఎస్ఎల్ వాళ్ళకి రద్దయింది మేడం, వాళ్ళు కాదు మేడం, ఇప్పుడు వేరే కాంట్రాక్టర్ మేడం.
ఈ ఇయర్ నుండే, ఈ ఇయర్ నుండి కొత్త కాంట్రాక్టరా ఇంకా?
ఏది మేడం? ఈ ఇయర్ కాదు మేడం, ఓన్లీ ఆ టెండర్లకు కానీ మాత్రమే తొంభై ఏడు తొంభై ఏడు ఫైల్ అర్జెన్సీ మీద తీసుకున్నాం మేడం.
ఇప్పుడు వీళ్ళు కొత్త వాళ్ళ నేను అడుగుతున్నా, అది నాకు క్వశ్చన్.
మేడం, ఒక చిన్న Submission madam.
Yeah చెప్పు
అది స్టేట్ అది హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళే రిపేర్స్ చేసుకుంటారు మేడం. ఇప్పుడు సెప్టెంబర్లో వాళ్ళ కాంట్రాక్ట్ అయిపోయింది, కంప్లీట్ అయింది మేడం.
కదా, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏమి అని నా క్వశ్చన్.
ఇప్పుడు దాని తర్వాతనే
ఆ బాధ్యత ఆ బాధ్యత ఎవరు
ఆ.
ఈ బాధ్యత వహించి స్టేట్ వైడ్ పాలసీ కాబట్టి గవర్నమెంట్ ఎవరికి అయితే మళ్ళీ ఈఎస్ఎల్ వాళ్ళకి ఇస్తే ఈఎస్ఎల్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు మేడం. ఈ మధ్యలో గ్యాప్లో వచ్చేసి మనం జనరల్ ఫండ్స్ నుంచి మనం యూస్ చేస్తాం.
సార్, మా కౌన్సిలర్ గారు ఇంకా ఈ రిపేర్లకని నెలల నెలలు గడవడము, తర్వాత ఈ విధంగా జరిగిపోతుంది సార్. ఈ విధంగా మేము అడుగుతున్న క్వశ్చన్ ఏమంటే, మీరు అదే కాంట్రాక్ట్ ఇస్తూ అదే విధంగా అదే పంతాలో జరిగిపోతుందా, లేకపోతే మనకి ఈ- ఈసారి ఏదైనా జరగవచ్చా?
Madam madam madam
ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు పాలకులు ఎవరున్నారో ఆ పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు పనితీరు బాగలేదు అనే పరిస్థితిలో ఈరోజు కౌన్సిలర్స్ కూడా లేవనెత్తున్నారంటే ఇంత దరిద్రంగా పరిపాలన చేశారనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ ఈరోజు పాయింట్అవుట్ చేస్తున్నారు, ఆ వాళ్ళ పనితీరు ఎలా ఉండదు అనే దానికి ఈరోజు కొత్తగా ప్రభుత్వంలో ఉన్న నాకి మనవి చేసుకుంటున్నారంటే ఇంత ఇంతకన్నా హీనమైన పరిపాలన ఎక్కడ లేదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఏమైనా ఉంటే ఈ రోజు నుంచి ఖచ్చితంగా మంచి ఆయన కాంట్రాక్టర్ బాగలేదనేది వాళ్ళు లేవనెత్తున్నారు కాబట్టి అది వేరే వాళ్ళని మీరు కేటాయిస్తారా, కేటాయించి పనులు మాత్రం త్వరితంగా మీరు పని చేయించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
okay sir.
ఏమైనా ఉందమ్మా?
లేదండి,
ఒప్పుకున్నారా?
Not entirely అండి, అంతా ఒప్పుకోలేదండి, నేను అంతా కూడా ఒప్పుకోను.
కాదమ్మా, మీరు ఒప్పుకున్నారా? ఏ పాయింట్కి ఒప్పుకోలేదు?
ఎందుకంటే కొన్ని జరిగినాయి, జరగలేదంటే నేను చెప్పను.
ఆహా, మీరు పాయింట్అవుట్ చేశారు గత ఉన్న కాంట్రాక్ట్ పనిచేయలేదంటే ఆ కాంట్రాక్ట్ ఎవరు ఒత్తిడి వల్ల పనిచేయలేదు, ఎవరు సహకారాలు అందించి వాళ్ళకి సెంటర్ ఇచ్చాడో వాళ్ళకి ఏమైనా చేసుకోండి నేనున్నానని ఒక భావనతో నెగ్లిజెన్స్తో పాటించారనేది నాకు తెలిసిందని మీరు చెప్పండి.
అది not not necessarily true M L A గారు, అందులో అధికారుల పాత్ర కూడా ఉందండి. నేను కంప్లీట్గా చేయలేదని అయితే చెప్పలే, అక్కడక్కడ అక్కడక్కడ
ఆ, మీరు అధికారులు పాయింట్అవుట్ చేయలేదండి, మీరు అధికారులు పాయింట్అవుట్ చేయలేదు. ఆ కాంట్రాక్ట్ అంటే ఆ కాంట్రాక్ట్ ఇప్పించిన వ్యక్తి ఎవరు, ఏ పాలకుడు అనేది అందరికీ అర్థమైన విషయం ఇది. ఓకేనా? సమర్థించుకుంటున్నారు అనమాట. ఓకే
లేదు లేదు, సమర్థించుకోవడం అయితే లేదండి, అంతా అంతా తప్పు కాదండి.
ఓకే రైట్ అమ్మా, రైట్ అమ్మా.
అంశం నెంబర్
మరి అక్కడ మెన్షన్ చేయాలి కదా క్లియర్ గా. నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నాను, మీరు ఎప్పుడే కానీ అజెండా అని ఒక క్లారిటీ లేదు, పాడు లేదు, పరదేశి లేదు.
ప్రతి మీటింగ్లో చెప్పాలి.
ప్రతి మీటింగ్ లో చెప్తున్నాను.
Madam గతంలో
మీరు ఇక్కడ ఎట్లా ఎట్లా మెన్షన్ చేస్తారు చెప్పండి?
మేడం ఇది ఇది ల్యాక్ అనే విషయంలో ఆల్రెడీ మొదటి సిఆర్ తీసుకున్నాం మేడం.
ఇప్పుడు ఆల్రెడీ పైన ట్యాంకర్లే, మళ్ళీ ట్యాంకర్లే,
ఈ మంత్ అజెండాలో ఇన్నో పాయింట్ కి ఇది సెకండ్ సిఆర్ అంటే మీరు కరెక్ట్ చెప్పాలి కదా.
ఇప్పుడు ఏదైతే రెండో అంశం ఉందో ఆ రెండో అంశం సంబంధించి మొదటి సిఆర్లో ఇది అని మీరు తమరు చెప్తున్నారు విషయం అయితే రెక్టిఫై చేస్తాను
ప్రతి అజెండాలో అలాగే చెప్తున్నారు మీరు. మేము ప్రశ్నిస్తున్నాము, ఒక క్లారిటీ లేదు, ఏం లేదు.
మేడం. క్లారిటీ ఉంది
పైన
ఏమన్నా అంటే కన్నా ఒక ఒక
మేడం.
ట్యాంకర్లే,
మాట చెప్తానండి. ఇప్పుడు ఏఈగా డిఈగా ఎవరున్నారు?
మేడం ఏఈగా
వాళ్ళకు క్లారిటీ లేదు.
ఆ పిల్లడు ఎందుకు ఆన్సర్ చెప్తున్నాడు?
ఇద్దరు ఏడి
ఇప్పుడు రూపక అడిగింది ప్రతి కౌన్సిల్లో మెన్షన్ చేయండి, మెన్షన్ చేయండి అని ప్రతిసారి అడుగుతానే ఉంది.
అజెండా క్లారిటీగా క్లియర్ గా ఉండాలా అని చెప్తున్నాను.
అజెండా అజెండా ప్రిపేర్ చేసేటప్పుడు ప్రతిసారి అడుగుతానే ఉంది కదా సార్.
ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు చదువుకోవడానికి కూడా వెంటనే అర్థమయ్యేటట్లు ఉండాలి.
అజెండా కూడా వన్ డే బిఫోర్ పంపిస్తారా?
ఇప్పుడు ఇది సెకండ్ సిఆర్ పెట్టారు కదా, ఫస్ట్ సిఆర్ ఏ నెలలోది, ఎన్నో పాయింట్?
ఏం సార్,
యాక్చువల్గా అది మేడం కరెక్టే
ఎన్ని డేస్ మీకు మేము చెప్పింది? అజెండా టూ డేస్ బిఫోర్ పంపించమని ఎన్ని రూల్ ప్రకారం చెప్పింది.
మేడం. మేము రెగ్యులర్గా జరిగేది మేడం. బట్ ఈసారి మేడం రెగ్యులర్గా మూడు రోజులు జరిగేది మేడం.
ఎప్పుడు పంపిస్తున్నారు రెగ్యులర్గా?
ఈసారి ఏమంటే ఆ డేట్ వ్యత్యాసం వల్ల మేము లేట్గా చేస్తున్నాం. అత్యవసర సమావేశం
ఎన్ని లేట్ అవుతుంది సార్? ఏం లేట్ అయ్యేది
ఈ పాయింట్ పోస్ట్ పోన్ చేయండి అన్న. క్లారిటీగా మెన్షన్ చేసిన తర్వాతనే నెక్స్ట్ అజెండాలో పెట్టుకోండి.
పెట్టుకోండి. ఫస్ట్ అంశము ట్యాంకర్లే, సెకండ్ అంశము ట్యాంకర్లే.
అజెండా మొత్తం నీళ్ళ కోసమే పెడతారు, డబ్బులు మొత్తం ఈ నీటికే కేటాయిస్తారు.
ఎక్కడున్నాయి డబ్బులు?
నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి?
మేడం. ఇవన్నీ ట్యాంకర్ల పరిస్థితి మేడం. మన దగ్గర సమస్య ఏమంటే ట్యాంకర్ల
ట్యాంకర్ల పరిస్థితి ఉన్నప్పుడు ట్యాంకర్లకు మాత్రమే డబ్బులు పెట్టుకోండి,
సబ్జెక్ట్ పెట్టింది ఎవరు సార్? నీళ్ళ కోసం అంటున్నా, నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి? మంచి నీళ్ళు అన్నారు.
ఆ సప్లై చేసే ట్యాంకర్ల కాంట్రాక్ట్ ఎవరు ఆయన?
ట్యాంకర్కి మాత్రమే డబ్బులు పెట్టుకోండి. మళ్ళీ పైపులకు పెట్టుకుంటారు, మోటార్లకు పెట్టుకుంటారు, మరమ్మతులకు పెట్టుకుంటారు.
పెట్టింది సబ్జెక్ట్ పెట్టి పెట్టడమే పెట్టడమే.
ఏంటది? అజెండా మొత్తం నీళ్ళ కోసం కోట్లు కోట్లు పెడుతున్నారు.
కుళాయిలకు నీళ్లు రాక ఎన్ని రోజులు అవుతుంది సార్ ఊర్లో?
సార్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ అయింది సార్
సార్
మళ్ళా సంవత్సరం దగ్గర
సత్యసాయి రాక.
మెయిన్గా ఈ ట్యాంకర్ సంబంధించి ఈ ఎలక్షన్స్
దగ్గర అవుతుంది నీళ్లు రాక.
నా కాంట్రాక్ట్ ఉన్నారు అక్క, అంతకు ముందు నుంచి
వన్ అండ్ హాఫ్ మంత్ అయింది సార్.
సార్
కాంట్రాక్ట్ ఎవరు? అది ట్యాంకర్ల కాంట్రాక్ట్
నేను ఎలక్షన్స్ ముందర అంటే వచ్చాను సార్. ఈ వెంకటరాముడు అని చెప్పి కాంట్రాక్టర్
ఇప్పుడు లేదా ఆయన? ఆ వెంకటరాముడు అనే ఆయనకి కాంట్రాక్ట్ ఇచ్చిన ఎవరు, ఎమ్మెల్యేనా?
అంటే టెండర్ ప్రాసెస్ ఈ
ఏమ్మా ఎవరు తీర్మానం చేశారు ఆ కాంట్రాక్ట్కి?
అన్న, నేను అజెండాలో ఉండే పాయింట్స్ ని క్లారిటీగా ఉండాలని చెప్పి అడుగుతున్నాను.
సార్ అదే ఆన్లైన్లో పెడతారు సార్, అది వాళ్ళే వేసుకుంటారు
అమ్మా క్లారిటీ ఉండాలా? మీరు అడిగే దాంట్లో ఆయన సప్లై చేయలేదు, కోట్లు కోట్లు దండుకున్నారు. అవి పాయింట్ లో కోట్లు కోట్లు ఉన్నా ఎక్కడ పోయినా అనే పాయింట్ అడుగుతున్నారు.
నేను దండుకున్నారని చెప్పండి.
నీళ్ళంతా రావడం లేదు అన్నారంటే అది ఎమ్మెల్యే జోబు లేకపోయినావా లేదంటే కాంట్రాక్ట్ జోబు లేకపోయినావా అనేది నాకు ముఖ్య పాయింట్.
ఎమ్మెల్యే గారికి ఎందుకు చెప్తున్నా, మళ్ళీ ఎమ్మెల్యే గారికి చెప్తారు.
సార్ గతంలో ఉన్న కలెక్టర్ గారు తర్వాత గౌరవనీయులైన చైర్పర్సన్ గారు కలిసిన తర్వాత
మీరు మాది టెండర్లు అన్నప్పుడు ఆన్లైన్లో ఎవరైనా వేసుకుంటారు. లేదు మీటింగ్లు ఎక్కడికి వెళ్ళినా ఎవరు పెట్టినారు సెకండ్
మేడం ఆల్రెడీ
అధికారులకి సపోర్ట్ చేసిన వ్యక్తి నేను అడిగేది. అధికారులకి, అధికారులు కాదు, అధికారులకి సపోర్ట్ చేస్తాడు ఆయన. అధికారి ఏమంటాడు, నా వ్యక్తి ఉన్నాడు, అది మీరు ఏం చేయాలా?
ఆన్లైన్ సార్, ఇది ఆన్లైన్లో ఎవరైనా టెండర్ వేసుకుంటారు.
ఆ ప్రతి కౌన్సిల్ అంటే అప్పుడు దాదాపు నైన్టీన్ నుంచి ఇదే జరిగిందే.
ఏం చెప్తే సార్, నీళ్ళు మాత్రం రావడం లేదు సార్.
అది ఎగ్జాజరేషన్
సార్ రావడం లేదన్నా.
ఆ, అంతే.
ఈ చర్చ అట్లే జరుగుతుంటది. ఇతనికి అడుగుతాడు, ఇతడు అట్లే. మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ ముప్పై తేదీ వస్తుంది, మళ్ళీ అదే.
ఆ, ఆ.
నీళ్లు మాత్రం గుత్తికి మాత్రం నీళ్లు లేవు, నీళ్లు లేవు.
రైట్.
ఆ ట్యాంక్ ట్యాంకర్లు వస్తాయా? ప్రతి గ్రామం ప్రతి వార్డులలో కూడా డైలీ కొట్లాట.
అంటే గత ప్రభుత్వం విఫలమైంది అనే దానికి ప్రత్యక్ష సాక్షి
దాన్ని పట్టిస్తారు సార్.
అలా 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 లేదన్నా.
ఆ,
అన్న పోలే.
బాగా
అనేది స్పష్టంగా అర్థమైందని ఇది.
అన్న ఫిఫ్టీ పర్సెంట్ ఈ ప్రభుత్వంలోనే జరిగిందన్న.
మరి ఈ ప్రభుత్వం జరగలే లేదు, ఎక్కడ అయిందే?
జరిగిందన్న, జరిగింది. కావాల్సింది మీరు అడగండి అన్న, అడగండి అన్న. మీరు
మీరు
చెప్పండి సార్, మీరు నవ్వుతే ఎట్లా సమాధానము?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు ఈ ఐదు సంవత్సరాలు ఎంత పర్సెంట్ జరిగింది చెప్పండి.
ఏదైనా చెప్పాలి, జరిగినాయి అంటే జరగని ఇదే చెప్పాలి కదా.
ఫోర్టీన్ నుంచి నైన్టీన్ జరిగిన పనులు ఎలా ఉన్నావో యథాస్థితిగా అలా ఉన్నవి. నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఆ ప్రాజెక్టుని స్టాప్ చేసేసారు.
సార్, స్టాప్ సబ్మిషన్ సార్. గతంలో ఉన్న ఏదైతే ఏబీ స్కీమ్ ఉందో దాదాపు నూట డెబ్బై మూడు కోట్ల ఆ, గత ప్రభుత్వంలోనే జరిగింది. బట్ స్టార్ట్ జరిగింది అంటే
గత ప్రభుత్వం అంటే ఏది, ఏ ప్రభుత్వం చెప్పండి?
తెలుగుదేశం ప్రభుత్వమే సార్.
ఆ, మన తెలుగుదేశం ప్రభుత్వం
ఆ తెలుగుదేశం అదే నైన్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మెన్షన్ చేయండి.
దానికంటే ముందు అది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది సార్. దాని తర్వాత ఈ ఐదేళ్ల ప- ఇది ఐదేళ్ల కాలంలో కూడా దాన్ని ముందర తీసుకొచ్చింటే కంప్లీషన్ అయ్యేది సార్,
తీసుకొచ్చింటే
అయ్యేది. బట్ అక్కడ గ్యాప్ వచ్చింది. కాంట్రాక్టర్
రెండు రెండు సంవత్సరాలు sir,
gap five years gap
సమస్య అది జరగకపోవడం
రెండు
Sir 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 five years gap అడుగుతాను,
వల్లనే సమస్య
రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది.
అన్నగారు అడుగుతున్నారు, అది చెప్పండి అంటున్నాము.
రెండు ఈ ప్రభుత్వం వచ్చినా రెండు సంవత్సరాలు కరోనా
ఎలా
మీరు మీరు చెప్పండి సార్.
వచ్చింది. ఆ టైంలో ఎవరు పనులు చేయలేదు, అది గ్యాప్ పడింది కదా.
గతంలో ఆ,
ఆయన ఎన్నికి
పంతొమ్మిది తర్వాత ప్రభుత్వం
రెండు వేల
వెళ్ళిపోయినాడు.
వచ్చిన తర్వాత ఎన్ని
పంతొమ్మిదిలో
కరోనాకి నీళ్లు సప్లై చేసేదానికి ఏమన్నా ఉందా?
పర్సెంట్ జరిగింది చెప్పండి సార్.
టైం ఒక టైం
పంతొమ్మిది తర్వాత ఎన్ని పర్సెంట్ జరిగింది చెప్పండి సార్.
జరిగినాయి. ఏ పనులు జరిగినాయి?
ఏం జరగలేదని చెప్తున్నాడు ఆయన.
జరిగినాయి చెప్పండి సార్.
ముఖ్యంగా గుత్తి నీళ్ళు సార్. ఈ నీళ్ళు అనే విషయంలో ఆల్రెడీ తమరికి విన్నవించుకోవడం జరిగింది సార్. ఆ గ్యాప్ అనేది అట్లే ఉండిపోయింది. దాని తర్వాత మనం ఏం ఏం చేయలేకపోయినాము.
ఏ ఏ గ్యాప్ ఎట్లా ఉండిపోయింది?
అంటే కాంట్రాక్టర్కి మనం ఇవ్వాల్సిన షేర్ ఏదైతే ఉందో అంటే సిక్స్టీ ఫార్టీ లాగా ఇవ్వాలి సార్. మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినది దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ అంటే కూడా దాదాపు డెబ్బై కోట్లు అనుకోండి. డెబ్బై కోట్లు ఇచ్చింటే అది మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
ఎవరు ఇవ్వాలది? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
అది లేనందువల్లే ఆ ప్రాజెక్టు రాలేదు. మన గుత్తి ప్రభుత్వానికి అంటే గుత్తి పట్టణానికి తీసుకోలేకపోయినాం సార్.
నిర్లక్ష్యం గత పాలకులు, గత ప్రభుత్వం.
సార్, ఇంక మాట్లాడితే మీరే
అంటే మన షేరు రాష్ట్ర ప్రభుత్వం షేరు ఉంటే ఈ పాటికి అయిపోయింది.
ఇక్కడ సమస్యలు ఉన్నాయి, ఒప్పుకుంటాము, ఒప్పుకుంటాం మేము.
ఒప్పుకోండి అమ్మా, ఒప్పుకోండి, ఒప్పుకోండి, ప్రజల తరపున ఒప్పుకోండి అమ్మా.
సమస్యలు ఉన్నాయి.
ఆ ప్రాజెక్టుని మా ప్రభుత్వంలో కొనసాగిస్తాం, నీళ్ళు అందిస్తాం.
Thank you sir, thank you.
ఇది ఒప్పుకోవాలా, ఈ సభ్యులు ఒప్పుకోవాలా? ఎందుకంటే గత పాలకులు మన స్టేట్ గవర్నమెంట్ షేర్కి ఇచ్చింటే ఆ ప్రాజెక్టు పూర్తయ్యేది. ఏ మాత్రం కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఈసారి మా ప్రభుత్వానికి ఖచ్చితంగా మేము అది కొనసాగించి ఖచ్చితంగా పామిడికి గుత్తికి నీళ్ళు అందించే జవాబారి తీసుకుంటాం, నీళ్ళు అందిస్తాం.
మీరు
చాలా సంతోషం
సార్
చేయని మేము చేయని ప్రజల కోసమే మనం చేసేది.
సార్. సార్ సార్
మనం
సార్ ముఖ్యంగా
ఇంకో ప్రాజెక్ట్
మండలానికి?
ప్యాపిలి మండలం మొత్తం పోతాయి సార్.
ఆ, ఆ,
డైలీ టూ ల్యాక్స్ పోతాయి సార్. అది చుట్టుపక్కల పంతొమ్మిది గ్రామాలు ఉన్నాయి సార్.
ఉమ్,
ఆ, మళ్ళా చిన్న పూజర్ల, పెద్ద పూజర్ల, ప్యాపిలి, కాపులు డైలీ డైలీ.
ఉమ్. ఆ ఊర్లో పన్నెండు లక్షలు డైలీ.
అవును సార్.
ఆ. దాన్ని ఏమన్నా ట్వంటీ ల్యాక్స్ చేసేదానికి ఏమైనా ఉందా వేరే వాటర్?
అది చేయాలంటే మొత్తం పైప్ లైన్ డిజైన్ మార్చాలా, మోటార్స్ మార్చాలా, మళ్ళీ
ఆహా. అంటే పన్నెండు లక్షలు నీళ్ళు వాటర్ ఉండింది నిలువ అట్లే కంటిన్యూ పోతుందా, ఏమైనా నిలువ ఏమైనా ఉందా?
సార్ మధ్యలో బ్రేక్ సార్. అంటే టూ ల్యాక్స్ కూడా ఒక రోజు పోతాయి, మళ్ళీ బ్రేక్ వస్తే లీకేజీలు పడతాయి కదా, అప్పుడు ప్రాబ్లం వస్తుంది సార్ మళ్ళీ.
ఆ, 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 ఆహాహా.
కాబట్టి డే బై డే అన్నా పోతుంటాయి వాటర్, పోతుంటాయి.
డే బై డే పోతుంది. అంటే ఏమైనా నీళ్ళు ఇంకా ఏమైనా
స్టోరేజ్ అంటే మనకి ఇన్కమింగ్ తక్కువ ఉంది సార్.
ఆ,
స్టార్టింగ్లో అది రెండు వేల రెండులో డిజైన్ చేశారు సార్ మన నంద్యాల పివి నరసింహ.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు జనం పెరిగారు కాబట్టి వాటర్ తక్కువ, ఇంకా ఇంకా ఎక్కువ కావాలని స్టోరేజ్ సార్.
ఉమ్, ఉమ్. అంటే వాళ్ళకంతా మనకిన్నా వాళ్ళకే ఎక్కువ నీళ్ళు బాగా నీటి సమస్య తీరుతుందా?
అంటే స్కీమ్ అంటే మెయింటెనెన్స్ ఉంది సార్, అది బాగా మెయింటైన్ చేస్తాం కాబట్టి వాటర్ పోతుంది
ఆ,
ఇప్పుడు నుంచి కాదు సార్, old sir.
sir.
ఆ.
Thirty two thirty above ఉంటారు సార్.
ఇప్పుడు థర్టీ ల్యాక్స్ మనకు కావాలంటే ఆడ ఉండేది ట్వెల్వ్ ల్యాక్స్ ముందుకు పోతుంది.
అంటే దీంట్లో ఏముందంటే సార్, మనకి పామిడిలో దాదాపు ఈ పైప్ లైన్లన్నీ దాదాపు ఇళ్లల్లే దూరపడిపోయినాయి సార్. ఇళ్లన్నీ ఎంక్రోచ్ చేసి కట్టించేసారు సార్. ఈ ప్రాబ్లం వల్ల కూడా
అంటే మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఎన్ని రోజులకి అది అది ఎంత సంవత్సరానికి మనకు వచ్చే ఆదాయం మున్సిపాలిటీ నుంచి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు అంతే కదా?
సంవత్సరానికి ప్రాపర్టీ ట్యాక్స్
అదే ట్యాక్స్ ద్వారా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు అంటే మన మున్సిపాలిటీ మన ఇక్కడి నుంచి
ప్రాపర్టీ ట్యాక్స్
వన్
కట్టేది ప- మనకు వచ్చే వన్ ఇయర్
కలెక్షన్ కావట్లేదంటారు సార్ లాస్ట్కి.
దాంట్లో ఇయర్ సమస్య పోతాయి సార్.
సార్ ఏమి సార్ వచ్చేది మనకు అంత వస్తే మన ఖర్చు ఖర్చు అయిపోతుంది.
అంటే ప్రాపర్టీ ట్యాక్స్ ద్వారా మూడు కోట్లు ఐదు కోట్ల ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షలు వస్తుంది.
మనకు వచ్చే మున్సిపాలిటీ ఆదాయం ఆ- ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షలు పర్ ఇయర్ అమ్మ.
అరవై తొమ్మిది లక్షలు వస్తుంది. జీతాలకే రెండు మూడు కోట్లు పోతుంది సార్ దగ్గర దగ్గర.
జీతానికి మూడు కోట్లు పోతుంది. ఆ, ఆ.
వేజెస్, వర్కర్ల వేజెస్ సార్. కరెంట్ ఛార్జీలు నెలకు పదమూడు లక్షలు వస్తుంది సార్, కోటి యాభై లక్షలు అట్లా వస్తుంది.
మొత్తం ఎంత కావచ్చమ్మా ఇయర్లీ? వన్ ఇయర్కి ఫైవ్ ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షలు కదా ఫైవ్ వన్ ఇయర్కి ఖర్చే ముందు ఒక వన్ ఇయర్కి ఎంత కావచ్చు అంటారు దాంట్లో లేదా మొత్తం అంత మొత్తం క్లోజ్. ఏదైనా సెంట్రల్ ఫండ్ వచ్చి ఆ స్కీమ్స్ అవి వస్తాయి.
అవి స్కీములు వర్కులు వేరే చేస్తారు. ఇది ఓన్లీ జనరల్ ఫండ్ ద్వారా లోకల్ మెయింటెనెన్స్ పోతాం సార్.
నీరు అందుతుంది దానికి.
ఓకే అమ్మా, ఓకే.
దానికి ఇంకా ఎక్స్ట్రా పైప్ లైన్లు దింపుతామన్నారు, ఆ రోజు నుంచి ఈ రోజు పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ పైప్ లైన్ దింపితే ఇప్పుడు కుంటగడ్డలు నీళ్లు రావడం వల్ల కొంచెం అవి భూములు ఇంకింటాయి. ఆ దేవుని దయ వల్ల, ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి ఇంకింటాయి కొంచెం.
అంతే.
చెప్పినాక పైపులు కూడా దింపండి.
పోయినసారి అక్కడ వాళ్ళు పెట్టడానికి ట్రై చేసినారు కదా, అక్కడ నుంచి తీసి పెడితే కన్నా మాకు ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా.
అవును,
పైమాల వాడని ఒకటి ఉంది మేడం, బండగిరి పక్కనే.
ఇక్కడ అద్భుత్ కుమార్ చర్చి దగ్గర నుంచి ఆ పైమాలకి పోతున్నాయి అన్న నీళ్లు, డైలీ పోతున్నాయి.
అక్కడ ట్రై చేస్తాం
అది కొంచెం ఎక్కడన్నా వాల్ ఉంది, ఆ వాల్ని కొంచెం కరెక్ట్ చేస్తే కన్నా బండగేరి ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ అవుతుంది.
ఆ పైప్ లైన్ కెపాసిటీ ఎంత ఉంది? ఎన్ని ఇంచులు ఉంది ఎక్కడ పోయేది?
sir. Six inches pipe line sir అది.
Six inches.
మనము అక్కడ వాల్ వేసేసి బండగేరికి ఒక pipe line four inches pipe line ఉంది సార్, అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పైప్ లైన్ ఉంది సార్. బట్ అక్కడ పైమాలగేరులో అబ్జెక్షన్ చేయడం వల్ల ప్రజలు అది మా పైప్
సఫిషియంట్ వాటర్ లేదు,
లేదు.
ఆ, ఊట ఉందన్నమాట.
ఓహోహో, అవును,
ఆ ఊట నిండిన తర్వాత ఆ వాటర్ అటు పోవాలన్నమాట. అది ఎయిట్ అవర్స్ డైలీ.
ఓకే ఓకే. అంటే నేనేమనుకున్నా అంటే కంటిన్యూ వాటర్ ఉంటుంది, కంటిన్యూ పంపింగ్.
ఆహా, లేదు, ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్లో అది కూడా అది నిండిన తర్వాత మళ్ళీ ఎయిట్ అవర్స్ ఓపిక పడితే మళ్ళీ ఆ తర్వాత నిండ నిండేటప్పుడు అట్లా
ఓహో, అట్లా,
కరెంట్ ఉండాలా
అంతవరకు.
ఓకే.
అన్ని.
అని
కొంచెం డ్రైయింగ్ కండిషన్ ఉంది కాబట్టి ఇప్పుడు సార్, సో మనకి ఎయిట్ అవర్స్ రన్ అవుతుంది
అయితే ఆ సిక్స్ ఇంచ్ పైప్ నుంచి తీసుకునేదానికి అవకాశం లేదంటారా మళ్ళీ గారికి?
సార్. ఒకవేళ బోర్స్ బోర్ కన్నా రీఛార్జ్ అయితే సార్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అయ్యే అవకాశంగానే వస్తే మనం అక్కడ వాల్ వేసేసి మనం బండగేరికి ఇవ్వచ్చు.
అయితే ఆ మేడంకి వరద దేవునికి మొక్కుకోవాలి. అయితే
కాదు కాదు, మా పార్టీలో ఉండే వాళ్ళతోనే మాది ఇప్పుడు మీకు మా మాకు ఎప్పుడో మాది
కాదమ్మా తల్లి, ఇప్పుడు మొన్న ఎలక్షన్లో ఓట్లు వేయించినారా?
లేదు సార్, లేదు ఇప్పుడు
ఇది అందరికి తెలిసింది. ఇంకా నేను ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండా మా తమ్ముడిని పంపించి దాదాపుగా నాకు తెలియంగా ఒక థర్టీ పర్సెంట్ వర్క్ మేము చేసాం.
అవునండి, చూస్తానే ఉన్నాం. శానిటేషన్ అంతే.
శానిటేషన్ ఇది కూడా అది. మనము మెయిన్ కెనాల్ ఉంది కదా, ఆ మెయిన్ కెనాల్ దగ్గర ఏదో ఒక పాయింట్ దగ్గర ఇంకో వాల్ పెడితే ఆ వాల్ అంతా వాళ్ళ ఉన్న సిల్ట్ అంతా బయటకు పోయేటట్టు ఉంటుందేమో అనిపిస్తుంది అక్కడ. అదే త్రీ హండ్రెడ్ క్రోర్స్ అంటే ఇప్పుడు మనం one seventy three ఉంది కదా, ఆ ప్రాజెక్ట్కి అంత అవసరం లేదు.
One seventy three నిండిపోయిన ప్రాజెక్ట్.
సెవెంటీ క్రోర్స్ ఏమో మనము అది కట్టితే అది ఇమ్మీడియట్గా అదే మనకు వచ్చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒకవేళ నేను ఆ చెరువు ఆంధ్ర నుంచి నీళ్లు తీసుకుని వచ్చి ఫుల్ఫిల్ చేస్తాను, రీఛార్జ్లు అవుతాయి. నాకు తెలియంగా నేను నేను ఎస్సీ గారిని ప్లానింగ్లో చూస్తే ఇదే మన కాస్ట్ తక్కువ అవుతుంది. వన్ సెవెంటీ త్రీ క్రోర్స్ నుంచి మన మన స్టేట్ గవర్నమెంట్ ఏముందో ఆ అమౌంట్ ఒకటి కట్టేసి ఇమీడియట్గా శాంక్షన్ అయ్యే ఉంది. అదే కాక ఆ రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడే అది ట్యాంక్ శాంక్షన్ అయింది కాబట్టి ఆ మంత్రివర్యులు కూడా చెప్పేశారు, ఈ ప్రాజెక్టును ఖచ్చితంగా మేము పూర్తి చేసి నీళ్లు అందిస్తామనేది కూడా ఆ సంబంధిత మంత్రి కూడా చెప్పారు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా త్వరలోనే పూర్తి అవుతుంది అనే దాన్ని కూడా నేను నమ్ముతున్నా.
సపోర్ట్ చేసినందుకు అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అది ఒక్కటే లాస్ట్ ఆరు నెలల లోపల నీళ్ళ సమస్య ఒకటి తీరుస్తే మేమందరూ మిమ్మల్ని మొక్కుతామన్నా. రైట్.
మీరందరూ మన మన పార్టీకి మద్దతు ఇస్తారనమాట. ఓకే,
ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి.
Thank you sir.
మీరు వస్తారేమో.
Thank you sir.